బలగం సినిమాతో దర్శకుడిగా తాను తాను ప్రూవ్ చేసుకున్నాడు వేణు. ఆ సినిమాకు అవార్డులతో పాటు మంచి వసూలు దక్కాయి. ఇప్పుడు తన రెండో సినిమా ప్రయత్నాల్లోనూ బిజీగా ఉన్నాడు. నానితో వేణు ఓ సినిమా చేస్తున్నాడన్న ప్రచారం అప్పట్లో బాగా నడిచింది. కానీ ఎందుకో ఆ సినిమా ఆగినట్టు తెలుస్తోంది. అయితే వేణు ఎల్లమ్మ అనే కథ తయారు చేసుకోగా దిల్ రాజు బ్యానర్లో ఈ చిత్రం రూపుదిద్దుకోనుంది. ఇందులో హీరో కోసం కొన్నాళ్లుగా వేణు గట్టి ప్రయత్నాలు చేస్తున్నాడు. నితిన్, శర్వానంద్ లాంటి హీరోలకు కథ చెప్పాడు. చివరికి నితిన్ ఓకే అయ్యాడు. అతి త్వరలోనే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అధికారిక ప్రకటన రానుంది. బలగంలానే ఎల్లమ్మ కూడా తెలంగాణ నేపథ్యంలో సాగేది. తెలంగాణ సంస్కృతి, మట్టి వాసన ఈ కథలో కనిపించనున్నాయి. కాంతార తరహాలో బలమైన క్లైమాక్స్ ఈ కథలో ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం స్క్రిప్ట్ పనులు జరుగుతున్నాయి. నితిన్ తమ్ముడు, రాబిన్ వుడ్ సినిమాలతో బిజీగా ఉన్నాడు. అవి పూర్తయిన వెంటనే ఎల్లమ్మ సెట్స్ పైకి వెళ్తుంది. ఈ కథలో కథానాయక పాత్రకు చాలా ప్రాధాన్యత ఉందని తెలుస్తోంది. ఆ పాత్ర కోసం స్టార్ హీరోయిన్ సాయి పల్లవిని కథానాయిక తీసుకున్నట్టు సమాచారం. అలానే సాయి మాధవ్ ఈ చిత్రానికి సంభాషణలు అందిస్తున్నారు. త్వరలో షూటింగ్ మొదలు కానుంది. ఇందులో కథానాయక పాత్ర చాలా కీలకం. ఆ పాత్రకు గాను ఓ స్టార్ కావాలి. అందుకే ఈ కథ సాయి పల్లవి దగ్గరకు వెళ్ళింది. కథ సాయి పల్లవికి బాగా నచ్చడంతో ఓకే చెప్పేసింది. త్వరలోనే ఈ సినిమా పట్టాలెక్కబోతోంది. సాయి పల్లవి నటించిన తండేల్ ఫిబ్రవరిలో విడుదల కానుంది. ఆ తరువాత ఎల్లమ్మ సెట్స్ పైకి వెళ్తుంది. నితిన్ నుంచి కూడా రాబిన్ వుడ్ రావాలి. తమ్ముడు విడుదలకు సిద్ధంగా ఉంది. విక్రమ్ కే కుమార్ కథకు ఓకే చెప్పాడు నితిన్. ఎల్లమ్మతో పాటు ఆ సినిమా కూడా సమాంతరంగా పూర్తి చేస్తాడు. మొత్తానికి వేణు తన రెండో సినిమాతో కూడా తన సత్తా ఏంటో చూపించేందుకు సిద్ధమవుతున్నట్టు అర్థమవుతోంది.